Welcome to Rupa's traditional kitchen. చూస్తున్నారు కదా, నూనెలో ఏంటి వేగుతున్నాయి అనుకుంటున్నారు? వంకాయలతో చేసిన వడియాలండి. ఇవి వేయించుకుని చూపిస్తున్నాను. దీనికి 4 ముదర వంకాయలను తీసుకోవాలి. వీటిని ఈ విధంగా కట్ చేసుకోవాలి నిలువుగా. ఇలా కట్ చేసిన వంకాయలను చల్లగా ఉన్న ఉప్పు నీటిలో వేసుకొని రంగు మారకుండా చూసుకోవాలి. ఇలా మరగబెట్టిన ఉప్పు నీటిలో వీటిని నేరుగా ట్రాన్స్ఫర్ చేసుకొని 50 to 70% ఉడికేలా చూసుకోవాలి. చూసుకొని చక్కగా దీన్ని కింద నుంచి మీదకి తిప్పుకుంటూ ఉడికిందో లేదో చూసుకున్న తర్వాత దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వాటర్ ఆరిన తర్వాత ఎండలో ఒక ప్లాస్టిక్ షీట్ మీద వీటన్నింటినీ విడివిడిగా ఆరపెట్టుకోవాలి 3 రోజుల పాటు. చూడండి, ఫస్ట్ డే కొంచెం కలర్ చేంజ్ అయింది. సెకండ్ డే వచ్చేసరికి కొంచెం మరికొంత చేంజ్ అయింది కదా. థర్డ్ డే వచ్చేసరికి ఫుల్గా కలర్ చేంజ్ అయిపోయి వరుగులుగా తయారవుతాయి. వీటిని ఇలా ముట్టుకుంటే సౌండ్ కూడా గలగలమని వస్తుంది కదా. వీటిని నేరుగా ఈ విధంగా ఆయిల్లో వేయించుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఉంచి కొంచెం ఉప్పు కారం వేసుకొని ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవాలి సైడ్ డిష్గా. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. Thank you.